బా ఒక్కసారి ప్లీజ్ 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 వెయిట్,
వద్దు వదినా, వద్దు వదినా,
ప్లీజ్ ఒక్కసారి నా కోసం, నా మరిది హీరో అవ్వడం కోసం ప్లీజ్ ప్లీజ్ చెయ్యి.
వదినా, వద్దు వదినా.
ఏం కాదు, నేనే చెప్తున్నా కదా.
ఏమనిపిస్తుంది వదినా?
చాలా హాయిగా ఉంది. నీకేమనిపిస్తుంది రవి?
నాకు ఎక్కడెక్కడో ఏమో తగులుతున్నాయి వదినా.
తగిలిచ్చు, తాకని. నాకు తెలుసు, నాకు కూడా తాకుతున్నాయి. నాకు మజాగా ఉంది. హే రవి, ఏంటి ఇంత స్టైల్గా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నావు?
వదినా, సినిమా హీరోకి ఆడిషన్స్ అవుతున్నాయి వదినా, అటెంప్ట్ చేయడానికి వెళ్తున్నా.
హే రవి, నిజమా?
నిజం వదినా?
Hey congratulations.
Thank you so much వదినా.
అవును, నువ్వు హీరో ఆడిషన్కి వెళ్తున్నావు కదా, మరి అక్కడ లవ్ సీన్స్ ఉంటే ఎలా? నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
అరే లేరు వదినా.
మరి ఎలా? మరి లవ్ సీన్ ఎలా చేయగలవు?
ట్రై చేస్తున్నా వదినా.
కరెక్ట్గా చేయకపోతే మళ్ళీ హీరో అవకాశం పోతుంది కదా. ఒక పని చేయి, ఇప్పుడు నేను హీరోయిన్, నేను నీ గర్ల్ ఫ్రెండ్ని, నువ్వు నాకు ప్రపోజ్ చేసి ఇంప్రెస్ చేయాలి. ఎలా చేస్తావు?
ఓకే సుమతి, నా గుండె ఆగిపోయినంత వరకు నా గుండెల్లో నువ్వే ఉంటావు. I love you Sumathi.
నేనే ఇంప్రెస్ కాలేదు, ఇంకా డైరెక్టర్ ఎక్కడ ఇంప్రెస్ అవుతాడు? నువ్వు హీరో కావాలి కదా. ముందు హీరో హీరోయిన్స్ అంటే అందులో హగ్ సీన్స్ ఉంటాయి, రొమాన్స్ ఉంటాయి, ఇవన్నీ ఎలా చేస్తావు నువ్వు?
అవన్నీ అంటే
అవును, సినిమాలో చూడలేదా?
చూశాను వదినా. కాజల్కి కూడా మహేష్ బాబు లిప్ లాక్ పెట్టాడు.
అదే మరి. ఇప్పుడు నువ్వు అలా రొమాంటిక్ సీన్స్ చేయాలి. ఇప్పుడు నేను నీ గర్ల్ ఫ్రెండ్ని, నన్ను వచ్చి హగ్ చేసుకొని ముద్దులతో ముంచెత్తాలి. ఒక్కొక్క ముద్దుకి నా బాడీ మొత్తం వికసించిపోవాలి. అలా చేయి చూద్దాం.
వదినా, నీతో అలాంటి సీన్ చేయలేను వదినా, నేను చేయలేను వదినా.
ఇక నువ్వు హీరో అయినట్టే.
నేను హీరో అవుతా వదినా.
మరి హీరో కావాలంటే ఆ సీన్ చేయొచ్చు కదా. నేను నీ గర్ల్ ఫ్రెండ్ అనుకో. ఒక్క నిమిషం, వదిన అనే సంగతి మర్చిపో. నీ గర్ల్ ఫ్రెండ్ అనుకో, హగ్ చేసుకో.
వదినా నా వల్ల కాదు వదినా.
అలా అయితే ఎలా చెప్పు? నువ్వు హీరో కావాలి కదా. నాకు నువ్వు హీరో అవ్వడం ముఖ్యం. నా బంగారు మరిది హీరో అవుతే వెండి తెరపై నిన్ను చూసి నేను అలా మురిసిపోవాలి. అది నా కోరిక మరిది గారు.
ఇప్పుడు నీతో చేయలేను వదినా.
చేయకపోతే ఎలా? హగ్ చేసుకో ఒకసారి.
వదినా
పర్వాలేదు రా.
వదినా నేను చేయలేను వదినా. అది చాలా తప్పు అనిపిస్తుంది వదినా. నాకు ఎక్కడెక్కడ ఏదో ఏదో అవుతుంది వదినా.
ఏమవుతుంది చెప్పు? ఎక్కడా చెప్పు నాకు. ఏం కాదు, నా నడుము మీద చెయ్యి.
వదినా వద్దు.
ఏం కాదు.
అసలు ఒక్కసారి నువ్వు నాతో ఈ సీన్ చేసావంటే నువ్వు హీరో అయిపోయినట్టే. నాకు తెలుసు, మా మరిది బాగా చేస్తాడు, నాకు తెలుసు. ప్లీజ్ చెయ్యి బా, ఒక్కసారి ప్లీజ్ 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 వెయ్యి,
వద్దు వదినా, వద్దు వదినా,
ప్లీజ్ ఒక్కసారి నా కోసం, నా మరిది హీరో అవ్వడం కోసం ప్లీజ్ ప్లీజ్ చెయ్యి.
వదినా, వద్దు వదినా,
ఏం కాదు, నేనే చెప్తున్నా కదా.
వదినా నేను చేయలేను వదినా. వేరే అమ్మాయి అయితే నేను చేస్తాను వదినా.
నన్నే చేయలేవు, వేరే అమ్మాయిని చేస్తావంట. నాకు నమ్మకం లేదు. ముందు నువ్వు హీరో కావాలి, అదే నా కోరిక. దానికోసం నేనేమైనా చేస్తాను. కావాలంటే నన్ను ఏమైనా చెయ్యి, ఏం కాదు, నేను ఒప్పుకుంటాను. నీకేమనిపించినా పర్లేదు, నీకు ఎక్కడెక్కడ ఏమనిపించినా పర్లేదు, చెయ్యి చెయ్యి.
వద్దు వదినా, నేను చేయలేకపోతున్నా వదినా.
అయితే ఆగు, నేనే చేస్తా.
వదినా.
వదినా వద్దు వదినా,
ఇంతవరకు వచ్చినాక ఎందుకు వద్దు? కానీ
వద్దు వదినా, ప్లీజ్ వదినా, నేను చేయలేను వదినా, ప్లీజ్ వద్దు వదినా, ప్లీజ్ వద్దు వదినా,
ఏం కాదు, నా బంగారు మరిది కాదు. చెయ్యి పట్టుకో సరిగ్గా, ఏం కాదు.
వద్దు వదినా, ఇది చాలా తప్పు వదినా. సరే వదినా, నేను యాక్టింగ్కి వెళ్ళి వస్తాను, ఆడిషన్ ఇచ్చి నేను హీరో అవుతాను. సరే వదినా. వదినా నువ్వు చెప్పేది కరెక్ట్ వదినా. అక్కడ హీరో అవ్వాలంటే హీరోయిన్స్తో రొమాన్స్ చేయాలంట. నేను నీతో చేస్తా వదినా, నేను మంచి హీరో అవుతా, ఖచ్చితంగా మీతో చేస్తా.
నిజమా? మా మరిది హీరో అవుతాడు, రొమాన్స్ సీన్లు అదర కొడతాడు. నాకు తెలుసు రొమాంటిక్ హీరో అవుతావు నువ్వు. రొమాంటిక్ సీన్ ఎలా చేస్తావు రవి?
అదే వదినా, నువ్వు పొద్దున్న చేసావు కదా, దాన్ని నేను రివర్స్ చేస్తా. నాకు తెలిసి నేను 100% బెస్ట్ ఇస్తా.
నా బంగారు మరిది, నా రవి చాలా బాగా చేస్తాడు, అది నాకు తెలుసు. స్టార్ట్ చేయి,
అదే ఎలా స్టార్ట్ చేయాలి వదినా?
నీ ఇష్టం, ఎక్కడైనా పట్టుకో.
అంటే ఒక బ్యూటిఫుల్ రొమాన్స్ చేయాలి, అది ఎలా చేయాలో
నీ ఇష్టం, ఎక్కడైనా ముద్దు పెట్టుకో, నేను వద్దనను. నువ్వు హీరో కావాలి, నువ్వు నన్ను ఏమైనా చేయి, దానికి నేను రెడీ.
వదిన తప్పులు ఏమన్నా అయితే?
ఏమవుతుంది రవి?
నాకు నేను పట్టుకుంటే ఎక్కడెక్కడ ఏదో అవుతుంది వదిన.
కానీ
అది మరేమన్నా అయితే?
కానీ నేను ఒప్పుకున్నాను కదా, నీకోసం నేను అది ఇవ్వలేనా? నువ్వు అడిగితే ఎప్పుడైనా ఇస్తా, ఇప్పుడే కాదు. అది నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తాను. తీసుకో ఎన్నిసార్లు అయినా. ఈ వదినే నీ గర్ల్ ఫ్రెండ్, ఈ వదినే నీ లవర్. ఇప్పుడు నువ్వు నన్ను లవర్ అనుకో, నీ పెళ్ళామనుకో, నన్ను ఏమైనా చేసుకో.
నిజమా వదినా? Thank you వదినా. నేను నిన్నేమైనా చేయనా? ఇక్కడ చేయొచ్చా?
ఎక్కడన్నా
అంటే ఏదైనా అనిపించినా కూడా చేయొచ్చా?
చెయ్యి, నాకు అదే కావాలి. నా మరిది అంటే నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టమో తెలుసా? నీకోసం ఏదైనా ఇస్తా నువ్వు, కానీ ఏదైనా చెయ్యి నన్ను.
చేయనా? ఒక ముద్దు పెట్టుకున్నా వదిన ఏమనిపిస్తుంది?
నాకు చాలా బాగుంది.
నాకైతే ఒళ్ళంతా జుమ్ జుమ్ అంటుంది వదినా.
కానీ చెయ్యి మరి.
వదినా సరే. ఏమనిపిస్తుంది వదినా?
చాలా హాయిగా ఉంది. నీకేమనిపిస్తుంది రవి?
నాకు ఎక్కడెక్కడో ఏమో తగులుతున్నాయి వదినా.
తగిలిచ్చు, తాకని. నాకు తెలుసు, నాకు కూడా తాకుతున్నాయి. నాకు మజాగా ఉంది, చాలా బాగుంది. నువ్వేం చేసినా పర్లేదు.
వదిన ఆకలి అవుతుంది వదిన, సీన్ తర్వాత చేద్దాం, అది ఇప్పుడు చేద్దామా?
రవి కానీ నాకు కావాలి, చేయి జల్దీ, రా త్వరగా.
వదిన నీకు ఇష్టమేనా? మళ్ళీ తర్వాత తిట్టొద్దు నన్ను.
తిట్టను బంగారం, నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా? రారా.
వదిన తప్పు చేశాను వదిన,
ఏం కాదు రవి, ఇది తప్పేం కాదు.
నాకు భయం వేస్తుంది వదిన. ఏం కాదుగా?
నా బంగారు రవి, ఈ వదినెప్పుడు నీదే, అసలే తప్పు కాదు. రారా.